అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, SBI అకౌంట్ ఉన్నవారికి రేపటి నుండి డబ్బులు కట్ అవుతాయి, చెక్ చేసుకోండి, కారణం ఇదే అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మీకు State Bank of India saving account ఉందా? అయితే మీరు ఈ విషయం తెలుసుకోవాల్సిందే. SBI saving అకౌంట్ల నుండి ఉన్నట్టుండి డబ్బులు కట్ అవుతున్నాయి. దీంతో అకౌంట్ నుంచి డబ్బులు ఎందుకు డిడక్ట్ అవుతున్నాయి తెలియక ఖాతాదారులు తలలు పట్టుకుంటున్నారు. అయితే సేవింగ్ ఖాతాల నుండి డబ్బు కట్ అవ్వడానికి గల కారణాన్ని బ్యాంక్ అధికారులు వెల్లడించారు. అదేంటో చూద్దాం. 50 కోట్ల మంది కస్టమర్లతో ప్రపంచంలోని అతిపెద్ద బ్యాంకుల్లో ఒకటైన SBI తమ వినియోగదారులకు అనేక రకాల డెబిట్ కార్డులను అందిస్తోంది. క్లాసిక్, సిల్వర్, గ్లోబల్ లేదా కాంటాక్ట్లెస్ కార్డులు అని ఇలా రకరకాల కార్డులు జారీ చేస్తుంది SBI. అయితే తమ కార్డుదారులకు మెరుగైన సేవలు అందించేందుకు card year maintenance charge వసూలు చేస్తుంది SBI. ATM card రకాన్ని బట్టి బ్యాంక్ వార్షిక నిర్వహణ రుసుము వసూలు చేస్తుంది. మినిమం 200 నుండి ఆ పైన కార్డు యాన్యువల్ ఛార్జ్ చేస్తుంది. దీనికి GST అదనం. బ్యాంకు నిర్వహించే లావాదేవీలపై 18% GST. అంటే ఒక కార్డుకు యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జ్ కింద బ్యాంక్ 200 కట్ చేస్తే దానికి GST కలుపుకొని మన అకౌంట్ నుంచి 236 కట్ చేస్తుంది SBI. Classic, silver, gold, global contactless debit card కలిగి ఉన్న కస్టమర్లకు యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జ్ 236. అదే gold or combo or my card అంటే ఇమేజ్ వంటి ATM కార్డులకు 250 ప్లస్ GST. అలాగే SBI platinum debit కార్డుకు 325 plus GST. Premium business debit కార్డులకు యాన్యువల్ ఛార్జ్ 350 ప్లస్ GST విధిస్తోంది SBI. ఈ ఏడాది ఈ డబ్బులను మన అకౌంట్ నుంచి బ్యాంక్ కట్ చేస్తోంది. ఈ విషయం తెలియక ఖాతాదారులు కొందరు గందరగోళానికి గురి అవుతున్నారు. బ్యాంక్ స్టేట్మెంట్ లేదా బ్యాంక్ నుంచి రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్లకు వచ్చే మెసేజ్లను పరిశీలిస్తే ఈ విషయం అర్థమవుతుంది. ఇవే కాకుండా ఇంకా ఎక్కువ డబ్బులు కట్ అయితే నేరుగా బ్యాంకుకు వెళ్ళి అధికారులను అయితే సంప్రదించగలరు అని సూచించారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా డబ్బులు అయితే కట్ అవుతున్నాయంట, చూసుకోండి ఫ్రెండ్స్. మరి thanks for watching. Please like, share and